అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఏం మెసేజెస్ ఉన్నాయో. సో ఇవాల్టి రీడింగ్లో మీ స్పిరిట్ గైడ్స్ నుంచి, మీ ఏంజిల్స్ నుంచి ఇప్పుడు మీకున్న సిచ్యువేషన్లో ఏంటి గైడెన్స్ అన్నది చెక్ చేద్దాం. Okay, so let's get started. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఇక్కడ నేను ఆల్రెడీ కార్డ్స్ అన్నీ షఫుల్ చేసేసి స్ప్రెడ్ చేసి పెట్టాను. ఇందులో నుంచి నేను ఇప్పుడు 3 కార్డ్స్ తీసుకుంటాను. ఈ 3 కార్డ్స్ వచ్చేసి ఇప్పుడు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఈ మెసేజెస్ వచ్చేసి. ఓకే, సో మరి చూద్దాము ఏంటవి అన్నది. Universe, please show me the message for my collective. Please show me the messages for my collective. Please show me the messages for my collective. So ఇది వచ్చేసి మీకోసం ఫస్ట్ మెసేజ్. ఫస్ట్ మెసేజ్ వచ్చేసి 9 ఆఫ్ ఏరియల్ చూపిస్తుంది. మంచి మెసేజ్, స్ట్రాంగ్ సక్సెస్ మెసేజ్ చూపిస్తుంది. Universe, please show me the messages for my collective. What my collective need to know right now. What my collective need to know right now. So ఇది వచ్చేసి మీకోసం సెకండ్ మెసేజ్, 5 ఆఫ్ గేబ్రియల్. ఇది నాకు తెలిసి నిన్నటి రీడింగ్లో కూడా వచ్చింది, అది కూడా ఫస్ట్ మెసేజ్ అనుకుంటాను. Universe, please show me the message for my collective. What my collective need to know right now. What my collective need to know right now. What my collective need to know right now. So ఇది వచ్చేసి last message, Ace of Ariel. Very nice. Pentacles energy చూపిస్తుంది మనకు. వర్క్ రిలేటెడ్ వచ్చేసి చాలా స్ట్రాంగ్గా ఉంది ఇవాళ రీడింగ్లో. ఏదో కాంపిటీషన్ అని చెప్పేసి ఏదో సిచ్యువేషన్లో మీరు వర్క్ సిచ్యువేషన్లో స్పెషల్లీ అంటే ఇప్పుడు గెలవాలి, నేను అచీవ్ చేసుకోవాలి ఈ సిచ్యువేషన్లో, ఏదైనా సరే రికగ్నిషన్ రావాలి, అందరిలో నంబర్ 1 అనిపించుకోవాలి, ఇలాంటిది ఉంటుంది చూడండి. ఆ సిచ్యువేషన్కి సంబంధించి చూపిస్తుంది అనమాట. సో దేంట్లోనూ మిగతా వాళ్ళతో పోలిస్తే నేను నంబర్ 1 ఉండాలి, రికగ్నిషన్ రావాలన్నట్టు చూపిస్తుంది. సో దానికి సంబంధించి మీకు సక్సెస్ అనేది వస్తుంది ఆ కాంపిటీషన్ అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో కొంతమందికి ఇది మీరు ఏదైనా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడము, ఇంటర్వ్యూస్కి ప్రిపేర్ అవ్వడం, అది కూడా కాంపిటీషన్, రైట్? చాలామంది ఉన్నారు, మీరు అందులో ఇప్పుడు సెలెక్ట్ అవ్వాలి. అలాంటిది ఏదైనా ఉన్నా సరే మీకు ఇక్కడ మంచి పాజిటివ్ ఆపర్చునిటీ, ఒక న్యూ బిగినింగ్ వచ్చేది చూపిస్తుంది మనకు. అందుకే కాంపిటీషన్ అనేది మీరు చాలా టైం నుంచి ట్రై చేస్తుంటే అది ఎండ్ అయిపోయి ఒక న్యూ బిగినింగ్ అనేది వస్తుంది అన్నట్లు చూపిస్తుంది ఇక్కడ ఏస్ ఆఫ్ ఏరియల్తో. It's your lucky day. New resources of money, time or support, a change in job or a promotion. So అదే ఇక్కడ చూపిస్తుంది, రైట్? ఇప్పుడు వరకు మీరు కష్టపడ్డారు, ఇప్పుడు సేమ్ అదే ఇంటర్వ్యూస్లో లేకపోతే సేమ్ ఏదైతే ఆఫీస్లో వర్క్ చేస్తున్నారో అందులో మీరు ప్రమోషన్ గురించి లేకపోతే అంటే దానికన్నా కొంచెం హైయెస్ట్ పొజిషన్ గురించి ఏదైనా ట్రై చేస్తుంటే దానికి సంబంధించి మీకు గుడ్ న్యూస్ రాబోతుంది అన్నట్లు చూపిస్తుంది. అందుకే ఇక్కడ మీకు it's your lucky day అన్నట్లు చూపిస్తుంది. మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయకపోవడం అండ్ ఫైనల్లీ ఆఫ్టర్ స్ట్రగుల్, చాలా స్ట్రగుల్ తర్వాత మీకు ఈ గుడ్ న్యూస్ వస్తుంది, ఈ న్యూ బిగినింగ్ అనేది మళ్ళీ వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. అంటే ఇది కొత్త చేంజ్ అనమాట. సో ఇక్కడ మీకు ఇంకొక మెసేజ్ కూడా ఏంటి అని అంటే మీరు ప్రిపేర్ అయ్యి ఉండాలి. సో ఈ రీడింగ్కి అఫర్మేషన్ వచ్చేసి I prepare myself. Okay, compulsory మీరు ప్రిపేర్ అయ్యి ఉండండి, ప్రిపేర్ అవుతున్నాను అని చెప్పేసి కూడా అఫర్మ్ చేయండి. Okay, I prepare myself. ఎందుకు అని అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ ట్రై చేస్తుంది, లైక్ ఇక్కడ మీరు వేరే వాళ్ళతో కాంపిటేటివ్గా ఉండడము, ఫైనల్లీ రీచ్ అవుతున్నారు. రీచ్ అవుతుందని అంటే అది ఎండ్ ఆఫ్ ఓల్డ్ సైకిల్, ఇప్పుడు కొత్త దాంట్లోకి ఎంటర్ అవుతున్నారు అని చెప్పేసి మీనింగ్. ఇప్పుడు మీకు ప్రమోషన్ వచ్చినా, నెక్స్ట్ కొత్త న్యూ జాబ్ ఆపర్చునిటీ వచ్చినా, ఏదైనా సిచ్యువేషన్ అది పాత సిచ్యువేషన్ ఫైట్స్ అవి నడుస్తున్నా ఎండ్ అయినా సరే, I'm sorry, end అయ్యి మీరు న్యూ బిగినింగ్కి వెళ్తున్నారనే రైట్ మీనింగ్. సో కాబట్టి దీనికి మీరు ప్రిపేర్ అయ్యి ఉండాలి అన్నట్లు మీకు ఇక్కడ 1 సెకండ్, 1 మంత్ పైన అవుతుంది, నాకు ఇంకా కోల్డ్ ఇంకా కాఫ్ ఇంకా తగ్గలేదు యాక్చువల్గా. సో కొంచెం డిస్టర్బెన్స్ అనమాట దానివల్ల. Okay, I'm really sorry. So anyway, so ఇక్కడ మీకు ఆ న్యూ ఆపర్చునిటీ అనేది వస్తుంది, కొత్త దాంట్లోకి మీరు ఎంటర్ అవుతున్నారు కాబట్టి ప్రిపేర్ అయ్యి ఉండాలి. మీరు ఏ సిచ్యువేషన్కైనా సరే నేర్చుకోవాలి, ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. ఇప్పుడు మీరు చూడండి, మీకు ప్రమోషన్ అది వచ్చిందని అంటే కొత్త జాబ్లు, కొత్త పొజిషన్ అది చెప్పేసి, రైట్. సో అది మీకు ఈజీగా అయితే రాదు, మీరు కంపల్సరీ ప్రాక్టీస్ అనేది చేయాలి. ఎంత అయితే తెలుసుకుంటే అంత బెస్ట్ అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో అందుకనే ఇక్కడ యూనివర్స్ నుంచి అంటే న్యూ సోర్సెస్ మీకు సపోర్ట్ కూడా ఉండబోతుంది. ఒకవేళ మీరు ఏదైనా మనీకి సంబంధించి కొత్త సోర్సెస్ వెతుకుతుంటే దానికి సంబంధించి వస్తుంది, టైం కూడా దొరుకుతుంది. సో ఇవంతా జరుగుతుంది కాబట్టి మీరు కూడా ప్రిపేర్ అయ్యి ఉండండి, మీ ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోండి అన్నట్లు కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఇది చాలా పాజిటివ్గా change in the job or a promotion అన్నట్లు చూపిస్తుంది. కొంచెం very very solid new beginning అనమాట. So 5 of Gabriel. So ఈ ఎనర్జీ నుంచి మనము ఇక్కడికి వెళ్తున్నాం ఏస్ ఆఫ్ ఏరియల్కి. A challenge you can resolve, withdraw from drama of others, have patience with yourself and around you. So ఇప్పుడు వరకు మీకు అనిపించి ఉండొచ్చు వాళ్ళ వర్క్ సిచ్యువేషన్లో లేకపోతే ఇంట్లో నేబర్స్, రిలేటివ్స్ అని చెప్పేసి ఏదో అన్నెసరీ డ్రామా, ఏదో లైక్ ఆర్గ్యుమెంట్ జరుగుతూనే ఉండడము, అయిపోయింది సిచ్యువేషన్ అంటే మళ్ళీ అది తిరిగి రావడము, ఇలాంటిది ఏదైనా జరుగుతూ ఉండొచ్చు, రైట్. సో దానికి సంబంధించి యూనివర్స్ కూడా ఏంటంటే తొందరలో ఇది ఎండ్ అయిపోతుంది, కొంచెం పేషెన్స్ ఉంటే సరిపోతుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇంకా 9 ఆఫ్ ఏరియల్ వచ్చేసి సక్సెస్ ఎనర్జీ మనకు. మీరు ఈ పేషెన్స్ ఎనర్జీ లైక్ ఇందులో ఈ సిచ్యువేషన్ ఏదైతే ఉందో దాన్ని డీల్ చేసిన తర్వాత కొంచెం పేషెన్స్తో ఉన్న తర్వాత ఈ సిచ్యువేషన్ ఎండ్ అవుతుంది. ఇది ఎండ్ అయిపోయిన తర్వాత వచ్చేది ఏంటి అని అంటే మీకు ఏస్ ఆఫ్ ఏరియల్, కొత్త ప్రమోషన్స్, కొత్త ఛాన్సెస్, ఇదంతా చూపిస్తుంది. సో అఫ్కోర్స్ మీరు వర్క్ అనేది ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో, ఇక్కడ మనకు మనీ కూడా చాలా కనిపిస్తుంది ఈ కార్డులో స్పెషల్లీ. సో మనీ రిలేటెడ్గా కూడా మీకు డెఫినెట్లీ మంచి మంచి రిసోర్సెస్ రావడము, తెలియని అన్ఎక్స్పెక్టెడ్ గుడ్ న్యూస్ వినే ఛాన్సెస్ కూడా ఉంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. అంటే సడన్లో ఫైండ్ చేయడం అనమాట మనీ అన్నది. ఓకే, అది జరిగే ఛాన్సెస్ కూడా ఉంది అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ అదొకటే కాదు, మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా బ్యాలెన్స్డ్గా ఫీల్ అవుతారు, బ్లెస్డ్గా ఫీల్ అవుతారు అన్నట్లు చూపిస్తుంది, మంచి గ్రోత్ అనమాట. సో అందుకే ఇక్కడ మనకు 9 ఆఫ్ ఏరియల్తో లాస్ట్ మెసేజ్ ఏంటి అని అంటే, your dreams are fulfilled, hard work leads to great success, I love for the beautiful things in life. ఇది చాలా బ్యూటిఫుల్ మెసేజ్ యాక్చువల్లీ. ఓకే, ఎందుకు అని అంటే ఒక మైల్ స్టోన్ రీచ్ అవుతున్నారు అని చెప్పొచ్చు ఓవరాల్గా ఈ రీడింగ్ ప్రకారంగా. అంటే మనము వెంట వెంటనే డెస్టినేషన్ అనేది లైఫ్ ఎండ్ అయ్యేంత వరకు అది జరగదు, అది కంటిన్యూ ఉంటూనే ఉంటుంది, రైట్? మైల్ స్టోన్. సో ఇవాళ నేను ఇది రీచ్ అవ్వాలి, నెక్స్ట్ డే నేను ఇది రీచ్ అవ్వాలి అని చెప్పేసి. సో ఈ రీడింగ్ ప్రకారంగా ఏంటి అని అంటే చాలా టైం నుంచి కష్టపడ్డము, గొడవలు, డ్రామాలు, తక్కువగా మాట్లాడడము, మీకు రెస్ట్రిక్షన్స్ పెడుతూ ఉండడము, మీ పని చేద్దాం అనుకున్నా సరే నెగిటివ్గా గాసిప్ లాంటిది వింటూ ఉండడం, ఇదంతా జరిగిండొచ్చు. అండ్ ఫైనల్లీ అది పోయి మీకు ఇక్కడ ace of pentacles, new beginning and very strong success. ఇక్కడ మీ డ్రీమ్స్ అనేవి ఫుల్ఫిల్ అవుతుంది, ఇది ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ అని చెప్పేసి. ఈ డ్రీమ్ కూడా మీరు కొంత టైం నుంచి ఇది pentacle energy, 9 of pentacles, మనకి ఇది మనీ రిలేటెడ్ లేకపోతే సక్సెస్ రిలేటెడ్ ఉన్న డ్రీమ్ అయి ఉండొచ్చు. మీకు చాలా పెద్దది కాదు, బట్ మీ డ్రీమ్స్లో ఒక చిన్న డ్రీమ్ అనేది ఉండిండొచ్చు అనమాట. సో దానికి సంబంధించి అది మీకు ఆ కోరిక, ఆ కల ఏదైతే ఉందో అది నెరవేరబోతుంది తొందరలో. మీ హార్డ్ వర్క్ కాస్త మీకు సక్సెస్ అనేది తీసుకుని రాబోతుంది. అండ్ అదొకటే కాదు, ఇప్పుడు వరకు మీరు హోల్డ్ బ్యాక్ చేశారు అంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న ఫ్యామిలీ దాంట్లో ఏంటంటే పేరెంట్స్ ఏదైతే గోల్డ్ తీసుకోవాలి, స్పెషల్లీ మామ్స్ వాళ్ళంతా ఏంటంటే ఇయర్ రింగ్స్, జ్యువెలరీనో ఇలా తీసుకోవాలి అనుకుంటారు. కానీ ఒక స్టెప్ రీచ్ అయ్యేంత వరకు వాళ్ళు పాపం లైక్ కష్టపడుతూనే ఉంటారనమాట, అది డబ్బులు దాచిపెట్టాలి ఇదా అని చెప్పేసి. సో తర్వాత ఆ జ్యువెలరీనో లేకపోతే ఏదో తీసుకోవడం అదొక satisfaction, right? So similar energy ఇక్కడ చూపిస్తుంది. చాలా టైం తర్వాత, కష్టం తర్వాత మీకు ఏదో సక్సెస్ అనేది రాబోతుంది, దాన్ని ఎంజాయ్ చేయబోతున్నారు. మీరు ఏదో తీసుకోవాలి వస్తువో, లేకపోతే మనీ స్పెండ్ చేయాలి, బయటకు ఎక్కడికైనా వెళ్ళాలి, మీ లవ్డ్ వన్స్కి గిఫ్ట్ తీసుకొని రావాలి, ఇలాంటిది ఏదైనా అయి ఉండొచ్చు అనమాట. బట్ ఏంటి అని అంటే ఇప్పుడు వచ్చే ఈ సక్సెస్తో మీరు డెఫినెట్లీ ఏదో మీకు కావాలి అనుకున్నది చాలా టైం నుంచి తీసుకోబోతున్నారు, అది మీకు హ్యాపీనెస్ని ఇస్తుంది అన్నట్లు కూడా ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ చూపిస్తుంది అనమాట. సో ఇవన్నీ వచ్చేసి ప్రైమరీ మెసేజ్. మనకు ఈ రీడింగ్లో సెకండరీ మెసేజ్ కూడా ఉంది. సెకండరీ మెసేజ్ వచ్చేసి ఏంటంటే స్పెషల్లీ ఫ్యామిలీలో, రిలేషన్షిప్లో ఏదైనా గొడవలు జరుగుతున్నాయి, అది కూడా on and off situation, fights కూడా, ఆర్గ్యుమెంట్స్, ఫైట్స్, లైక్ చిరాకుదనంగా, అది కూడా ఏదో సీరియస్ మ్యాటర్కి సంబంధించి కూడా కాదు, అది ఎప్పుడో అయిపోవాల్సింది బట్ ఇంకా ల్యాగ్ అవుతూనే ఉంది అని అంటే అలాంటి సిచ్యువేషన్స్ ఏదైనా ఉంటే దానికి సంబంధించి కూడా తొందరలో ఎండ్ అవుతుంది. మీరు ఆ సిచ్యువేషన్లో కూడా సక్సెస్ అనేది రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నట్లు కూడా మీకు ఇక్కడ మెసేజ్ అనమాట. అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అంటే రిలేషన్షిప్స్కి సంబంధించి కూడా మీకు మీరు ఆ స్టెబిలిటీని, ఆ ఫౌండేషన్ని మీ కనెక్షన్స్లో బిల్డ్ చేసుకుంటున్నారు. అంటే ట్రస్ట్ అనేది గ్రో చేసుకోవడానికి మెల్లిమెల్లిగా ట్రై చేయబోతున్నారు అన్నట్లు కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, అంటే ఇప్పుడు ఇక్కడ ఏమని చెప్పొచ్చు అంటే ఇప్పుడు మీ కనెక్షన్స్ ఏదైనా ఇంకా బేసిక్లోనే ఫ్రెండ్షిప్ లాంటిదో, లేకపోతే ఇంకా ఫ్రెండ్స్ కూడా లేదు జస్ట్ మాట్లాడుతున్నారు, ఇలాంటిదంతా ఏదైనా జరుగుతుందని అంటే దీనికి సంబంధించి స్ట్రాంగ్గా ఫౌండేషన్ అనేది బిల్డ్ అవుతుంది, మీ కనెక్షన్ అనేది గ్రో అవుతుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. సో ఇది చాలా చాలా ప్రాక్టికల్, చాలా చాలా హ్యాపీ ఎనర్జీ అని చెప్పొచ్చు. సో మీరు ఇది ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట యూనివర్స్ నుంచి. Okay, so angel message check చేద్దాం మీకోసం యూనివర్స్ నుంచి. Universe, please show me what is the angel message for my collective. What is the angel message for my collective? Remain positive. So ఏదేమైనప్పటికీ ఇప్పుడు మీకు సిచ్యువేషన్స్ అంటే కొన్ని కొన్నిసార్లు మనము పాజిటివ్ మెసేజ్ నేను కమెంట్స్లో చదువుతూ ఉంటాను కూడా, పాజిటివ్గా వచ్చినా సరే ఏమవుతుందని డౌట్ అనమాట. అసలు నిజంగానే జరుగుతుందా, ఇవన్నీ వినడానికే లేమో నిజంగానే జరగదేమో అని చెప్పి క్వశ్చన్ మార్క్ వస్తుంది. సో ఎవరికైనా అది జరుగుతుంది ఆబ్వియస్లీ. ఓకే, ఎందుకంటే మనము ఎక్స్పెక్ట్ చేసిన దానికి డిలే అవుతున్న కొద్దీ అదే దాని మీద నమ్మకం అనేది కోల్పోవడం నార్మల్. సో కాబట్టి ఇక్కడ అందుకే మీకు ఏంజల్స్ కూడా ఈ థింగ్స్ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మీ లైఫ్లో ఇవన్నీ తొందరలో రాబోతున్నాయి, కొంచెం మీరు పాజిటివ్గా ఉండండి అన్నట్లు మీకు మీ ఏంజల్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, సో ఇదొచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఈ రీడింగ్ రెజొనేట్ అయ్యింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ రెజొనేట్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.